నమస్తే, welcome to Jet News bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మాదాపూర్లోని ఖానామెట్లో హైడ్రా కూల్చివేతలు, రోడ్డుపై ఉన్న దుకాణాలను కూల్చివేసిన అధికారులు. మహానగరంలో ఎగిరేది గులాబీ జెండానే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధీమా. బీజేపీ పాలనలో ఉపాధి హామీ పథకం స్థిరత్వం కోల్పోయింది. ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు. తెలంగాణ ఉద్యమం కేసీఆర్ తో మొదలు కాలేదు, జాగృతి అధ్యక్షురాలు కవిత విమర్శలు. BreakingNews చూస్తున్నాం. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం అక్కంపేటలో జరిగిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్ట పరిరక్షణ యాత్ర సందర్భంగా ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన విబీజీ రామ్జీ చట్టం అక్రమమని, ఇది పేద ప్రజల పొట్టకొట్టేలా ఉందని షర్మిల విమర్శించారు. ఈ చట్టం వల్ల ఉపాధి హామీ పథకం మనుగడకే ముప్పు వాటిల్లుతుందని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో ఉపాధి హామీ వేతనాలకు కేంద్రం వంద శాతం నిధులు ఇచ్చేదని, కానీ కొత్త నిబంధనల ప్రకారం నలభై శాతం నిధులు రాష్ట్రాలే భరించాల్సి రావడంపై మండిపడ్డారు. ఇప్పటికే అప్పుల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఈ భారాన్ని మోయలేదని స్పష్టం చేశారు.
చేయంగానే మొట్టమొదటి సంతకం రైతులకు ఉచిత విద్యుత్ మీద పెట్టాడు. ఆ తర్వాత రైతులకు రుణమాఫీ కూడా చేశాడు. రైతులకు రుణమాఫీ చేసిన ఘనత ఇంకో ముఖ్యమంత్రికి ఎవరికైనా ఉందా మన రాష్ట్రంలో? ఒక్క రాజశేఖర రెడ్డి గారు మాత్రమే రైతుని నెత్తిన పెట్టుకున్నాడు, గుండెల్లో పెట్టుకున్నాడు. రైతుకు ఏ కష్టం వచ్చినా గిట్టుబాటు ధర కావాలన్నా, మద్దతు ధర కావాలన్నా, విత్తనాల ధరలు తగ్గించాలన్నా, ఎరువుల ధరలు తగ్గించాలన్నా, లేకపోతే రైతుకు ఏ కష్టం వచ్చినా సబ్సిడీ అయినా, డ్రిప్ అయినా, ఏ కష్టం వస్తే ఆ కష్టంలో రైతుకు అండగా నిలబడ్డవాడు రాజశేఖర రెడ్డి గారు.
ఆ రోజుల్లో వ్యవసాయము ఒక పండుగ. వ్యవసాయం చేసుకునే వాళ్ళ జీవితాలు కలకలలాడాయి. ఆ రోజులు ఎటుపోయాయి? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే పేదవాడు అన్నవాడికి జబ్బు వస్తే అప్పుల పాలైపోతున్నాడు అని రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని తెస్తే ఎంత మందికి జీవం పోసింది ఆరోగ్యశ్రీ, ఎంత మందికి ప్రాణం పోసింది ఆరోగ్యశ్రీ. వన్ నాట్ ఎయిట్ కుయ్ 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 అని ఫోన్ చేసిన ఇరవై నిమిషాలకు వచ్చేది one nought eight. Fee reimbursement, ఎంత మంది బిడ్డలు, లక్షల మంది బిడ్డలు పీజీలు, డాక్టర్లు, ఇంజనీర్లు డబ్బు పెట్టకుండా చదువుకున్న రోజులు, ఎంత మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఈ రోజు వరకు కూడా అమెరికా లాంటి దేశాలలో ఆ బిడ్డలందరూ పేద బిడ్డలు రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఫీజు రీయింబర్స్మెంట్ చదువుకొని ఇప్పటికీ కూడా పెద్ద పెద్ద మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. పావలా వడ్డీకే రుణాలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైన పథకాలు, అది కూడా అద్భుతంగా అమలు చేశాడు. పేదవాడికి ఆ పథకాలన్నీ అందేటట్టు చూసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటి ఒక పథకమే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా ప్రధానమంత్రిగా కాంగ్రెస్ పార్టీకి చెందిన మన్మోహన్ సింగ్.
చలో మరొక BreakingNews చూస్తున్నాం. హైదరాబాద్ లోని మాదాపూర్ ఖానామెట్లో ఉద్రిక్తత నెలకొంది. సర్వే నంబర్ యాభై ఐదులో రోడ్డుపై ఉన్న దుకాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. ఇక్కడి అర్ధనారీశ్వర ఆలయం సమీపంలోని నిర్మాణాలను కూల్చివేస్తుండగా ఆలయ కమిటీ సభ్యులు, పూజారులు, స్థానికులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ నిర్మాణాలపై స్టేటస్ కో ఉందని, అయినప్పటికీ హైడ్రా అధికారులు కూల్చివేశారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా దౌర్జన్యంగా కూల్చివేతలు చేపట్టారని ఆందోళనకు దిగారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్, డీటెయిల్స్ ఏంటి?
చూసినట్టయితే కంప్లీట్ గా అటు ఉద్రిక్త వాతావరణం అయితే కనిపిస్తుంది. కంప్లీట్ గా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎవరైతే ఆ ఏరియా కాలనీకి సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్ పైన బైఠాయించి నిరసనలు తెలుపుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. వాళ్ళకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా డైరెక్ట్ గా వాళ్ళు సొంతంగా వచ్చి నోటీసులు కూడా ఇప్పటి వరకు ఇవ్వకుండా వాళ్ళు కూల్చివేతలు మొదలు పెట్టినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే అది అక్కడ జరుగుతున్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తుది దశలోనే ఉండగా వీళ్ళు ఎట్లా కూల్చేశారని చెప్పి కూడా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ బాధనైతే వ్యక్తం చేస్తూ వాళ్ళు రోడ్డు పైకి అయితే రావడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే అక్కడ అర్ధనారీశ్వరి ఆలయం ఇదంతా కూడా ఆలయం టెంపుల్, అక్కడ అర్ధనారీశ్వరి ఆలయం సమీపంలోని ఇదంతా కూల్చివేతలు స్టార్ట్ అయినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఎటువంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ లేకుండా కంప్లీట్ గా ఉదయంనే వచ్చి ఉదయం నుంచే ఇక్కడ వీళ్ళందరూ కూడా కూల్చివేతలు స్టార్ట్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అటు సజ్జనార్ ఇప్పుడు ఎవరైతే కమిషనర్ ఉన్నారో హైడ్రా కమిషనర్ సజ్జనార్ పైన కూడా తీవ్ర నిరసన అయితే వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే వాళ్ళు చేస్తున్న పనుల పట్ల అటు ప్రభుత్వం మారినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అటు ఏ వీళ్ళు చేసే కార్యక్రమాలు ఏవి కూడా ప్రాపర్ గా ఉండట్లేదు. ఒక పేదోడి పొట్ట మీద కొట్టే ప్రయత్నమే చేస్తారని చెప్పి కూడా వాళ్ళందరూ అయితే చెప్పడం జరిగింది. అటు బీఆర్ఎస్ కి సంబంధించిన నాయకులు కూడా వీళ్ళపైన అటు వీళ్ళు చేస్తున్న పనుల పైన అయితే ఎక్కువగా వ్యతిరేకం వ్యతిరేకంగానే మాట్లాడుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇదంతా కూడా ఈ నిర్మాణాలపై ప్రజెంట్ స్టేటస్ చూసిన చూసినప్పటికీ కూడా అటు ఎలాంటి ముందస్తు నోటిఫికేషన్ ఇవ్వట్లేదని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇదంతా కూడా అటు ఆ అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అటు అధికారులను కలిసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే పెద్ద పెద్ద బుల్డోజర్లు పెట్టి ఆల్రెడీ వాళ్ళు కూల్చివేతలు అయితే మొదలు పెట్టారు. అయితే ఎక్కువ ముఖ్యంగా ఇక్కడ చూసినట్టయితే ఈ ఏరియాలో కంప్లీట్ గా చిరు వ్యాపారులు ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. చిన్న చిన్న వ్యాపారాలకు సంబంధించిన షాప్స్ అయితే ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ముఖ్యంగా వాళ్ళు వాటిని టార్గెట్ చేసి కూల్చేయడం అనేది కూడా అటు మమ్మల్ని రోడ్డు పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉన్నట్టుగా అయితే తెలుస్తుందని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే అక్కడ ఉన్న అందరూ కూడా నార్మల్ గా రోజు కూలి చేసుకునే వ్యక్తులాగా ప్రజల్లాగానే కనిపిస్తున్నారు. అయితే చిన్న చిన్న షాపులు అంటే అటు బార్బర్ షాప్ గానీ అటు బట్టల దుకాణం గానీ చిన్న చిన్న టీ పాయింట్స్ కానీ ఇటువంటివి వాటిని టార్గెట్ చేసి కూల్చేయడం అనేది కూడా సరికాదు అని చెప్పి కూడా చెప్తున్నారు. ఎందుకంటే చాలా మంది అటు ఏవైతే చెరువులు ఉన్నాయో చెరువులు కబ్జాలు చేసి అటు గవర్నమెంట్ కి సంబంధించిన ల్యాండ్లు కబ్జా చేసి కట్టుకునే వాళ్ళనేమో ఎవరు ఎదిరించట్లేదు. కానీ చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసే వాళ్ళపైన ఇలాంటి ఇలా ప్రవర్తించడం అనేది కూడా కరెక్ట్ కాదని చెప్పి అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే అటు అనుమతులు లేకుండా భవనాలు షెడ్లు నిర్మించారన్న నేపథ్యంలోనే హైడ్రా కూల్చివేసిందని అయితే చెప్తున్నారు. కానీ బట్ వాళ్ళు స్థానికులు అయితే అక్కడ ఉన్న స్థానికులు అయితే గత కొద్ది సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే ఉంటున్నాము, నివసిస్తున్నాము, అట్లీస్ట్ మేము అక్కడ కట్టుకొని ఉన్నప్పుడు మాకు ముందస్తు ఇన్ఫర్మేషన్ ఉంటే ఇస్తే కనుక మేము మా సామాన్లు కూడా బయట తీసుకొచ్చే ప్రయత్నం చేసే వాళ్ళం కదా అని చెప్పి కూడా చెప్తున్నారు. ఎందుకంటే అటు అధికారులు కూడా ఏం చేశారంటే వాళ్ళ నిర్లక్ష్యం కూడా అంటే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ అక్కడ లోపల సామాను ఉన్నాయి ఏమున్నాయని చూడకుండా డైరెక్ట్ గా పెద్ద పెద్ద బుల్డోజర్ పెట్టి కూల్చేయడం పైన అయితే తీవ్ర ఆరోపణలు అయితే అటు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అటు హైడ్రాకి సంబంధించిన కమిషనర్ ఎవరైతే ఉన్నారో రంగనాథ్ మాట్లాడాలి, ఖచ్చితంగా మాకు ప్రభుత్వం కూడా ఇప్పుడున్న ప్రభుత్వ పెద్దలు కూడా మాకు న్యాయం చేయాలి, లేకపోతే మా ఈ నిరసన ఇలాగే కంటిన్యూ చేస్తామని చెప్పి కూడా వాళ్ళు బాధితులు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా వీళ్ళకు అటు ఎటువంటి హామీ కానీ వాళ్ళతో మాట్లాడే చర్చించే ప్రయత్నం కానీ అటు రంగనాథ్ చేయకపోవడం పైన ఇంకా తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి ఇంకా ఈ కూల్చివేతలు కూడా ఇప్పటి వరకు అయితే కొనసాగుతున్నాయి. అయితే రేపటికి దీని అంటే ఎలా ఉండబోతుంది అన్నది చెప్పి కూడా అటు వేచి ఉండాల్సిందే Ritu.
Okay right, thank you.
స్వార్థ ప్రయోజనాల కోసం కొందరు పార్టీని వదిలి వెళ్లిపోయినా కార్యకర్తలు మాత్రం కేసీఆర్ వెంటే నిలబడ్డారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. హైదరాబాద్ తెలంగాణ భవన్లో సమావేశం నిర్వహించారు. బంగారం లాంటి కొత్త నాయకులు వందల సంఖ్యలో పార్టీలో చేరుతున్నారని తెలిపారు. కాబట్టి వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో హైదరాబాద్ మహానగరంలో ఎగిరేది గులాబీ జెండానే అని కేటీఆర్ ధీమా వ్యక్తం చేశారు. స్వార్థ ప్రయోజనాల కోసం కొందరు పార్టీని వదిలి వెళ్లిపోయినా కార్యకర్తలు మాత్రం కేసీఆర్ వెంటే ఉన్నారని కొనియాడారు.
ఒకటైనా రెండైనా మూడైనా నాలుగైనా ఎగిరేది మాత్రం గులాబీ జెండానే, ఇది మాత్రం పక్కా. అందులో ఏ అనుమానం లేదు, ఏ అనుమానం లేదు. ఎందుకంటే మనకు నాయకత్వం ఉంది. శ్రీనివాస్ యాదవ్ గారు, కృష్ణారావు గారు, మన లక్ష్మారెడ్డి గారు, అట్లాగే వివేకానంద్ గారు, బ్రహ్మాండమైన ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి గారు మనకే ఉన్నారు, కాలేరు వెంకటేష్ గారు, ముఠా గోపాల్ గారు, ఒకరిద్దరు కాదు, గట్టి నాయకత్వం ఉన్నది. ఎవరైతే వాళ్ళ సొంత పనుల కోసం వెళ్ళిపోయినారో వెళ్ళిపోయినారు. శేర్లింగంపల్లిలా గాంధీ వెళ్ళిపోయిండు, అక్కడ పక్కన రాజేంద్ర నగర్లో ప్రకాష్ గౌడ్ సాబ్ వెళ్ళిపోయిండు, ఇక్కడ దానం నాగేందర్ వెళ్ళిపోయిండు. పోయినోళ్ళు పోయినరు. కానీ బంగారం అటువంటి కొత్త నాయకులు మళ్ళీ తిరిగి కేసీఆర్ గారి నాయకత్వంలో హైదరాబాద్ మహానగరంలో పార్టీని నిలబెట్టే నాయకులు వందల మంది ఇవాళ మనకు తోడైనరు. అందుకే ఆ కాన్ఫిడెన్స్తో నేను చెప్తా ఉన్నా, తప్పకుండా అబద్ధమాడి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ను, అట్లాగే పన్నెండేళ్లుగా పన్నెండు పైసలు పనిచేయని బీజేపీని, రెండింటిని తప్పకుండా బుద్ధి చెప్పే బాధ్యత హైదరాబాద్ ప్రజలు తీసుకుంటారన్న విశ్వాసం నాకుంది. Division by division, division by division మీటింగ్లు పెట్టుకుందాం. డివిజన్ బై డివిజన్ మనం ఒకసారి మంచిగా పార్టీ పరిస్థితి ఏందో అర్థం చేసుకుందాం. ఇప్పుడు శ్రీరామ్ నగర్లో విజయ్ వచ్చిండు, అట్లాగే ప్రతి డివిజన్లో మన నాయకులు ఉన్నారు. కొత్తగా డివిజన్లు మారినాయి. ఇదివరకు మనకు శేర్లింగంపల్లి పదకొండు ఉండే, ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు అయినాయి, ఇరవై నాలుగు అయినాయి. కాబట్టి డివిజన్ బై డివిజన్ కూర్చుందాం. నేను కూడా వస్తా, సీనన్న కూడా వస్తాడు, కృష్ణన్న కూడా వస్తాడు. డివిజన్ బై డివిజన్ ఎమ్మెల్యే లేడని భయపడకుని మీకు కృష్ణారావు గారు ఉన్నారు, ఆయన అన్నిటికీ అండగుంటాడు. సీనన్న ఉన్నాడు, నేనున్నా, అందరం హైదరాబాద్లోనే ఉంటాం. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఊరికొస్తాం. కానీ ఒక్కటే ఒక్క మాట నేను ముగించే ముందు మీకు
తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవ సభలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహానికి జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. అనంతరం తెలంగాణ అమరవీరులను స్మరించుకుంటూ రెండు నిమిషాల మౌనం పాటించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ మలిదశ తెలంగాణ ఉద్యమం కేసీఆర్ తో మొదలు కాలేదు, పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే వరంగల్ డిక్లరేషన్తో ఉద్యమం మొదలైందన్నారు. మా రోజు వీరన్న, గద్దర్ లాంటి ఎంతో మంది విప్లవకారులు, ప్రజా సంఘాల నాయకులు మలిదశ తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించారని గుర్తు చేశారు. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుట్టినట్లు ఉద్యమం అనే అగ్గి పుట్టాకనే కేసీఆర్ పార్టీ పెట్టారని అన్నారు.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో అనేక మంది విప్లవ వీరులు, ప్రజా సంఘాలు జనశక్తి ఆధ్వర్యంలో బయటకొచ్చి వరంగల్ డిక్లరేషన్ చేసిండ్రు. అగో అప్పుడు పుట్టింది మళ్ళీ ఒకసారి అగ్గి. వరంగల్ డిక్లరేషన్ చేసి గద్దరన్న నాకు తెలిసి మొదటిసారి బయటకు వచ్చి జనంలోకి వచ్చి ప్రజానాట్య మండలి నుంచి మా తెలంగాణ మాకు కావాల్సిందే అని నినదించిండు. అంటే అన్ని సంవత్సరాలు పంతొమ్మిది వందల యాభై ఆరులో మనల్ని కలిపిన తర్వాత కూడా అన్ని సంవత్సరాలు మన దగ్గర ఉండేటటువంటి విప్లవకారులు, ప్రజా సంఘాలు, మేధావులు అందరూ కూడా నిప్పును కాపాడుకున్నట్టు కాపాడుకుంటూ కాపాడుకుంటూ తెలంగాణ భావాన్ని కాపాడుకుంటూ వచ్చారు. ఆ తర్వాత కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతాడు అన్నట్టు రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు పార్టీ పెట్టి పంతొమ్మిది వందల తొంభై ఐదులో అనేక మంది విప్లవ వీరులు, ప్రజా సంఘాలు జనశక్తి ఆధ్వర్యంలో బయటకొచ్చి వరంగల్ డిక్లరేషన్ చేసిండ్రు. అగో అప్పుడు పుట్టింది మళ్ళీ ఒకసారి అగ్గి. వరంగల్ డిక్లరేషన్ చేసి గద్దరన్న నాకు తెలిసి మొదటిసారి బయటకు వచ్చి జనంలోకి వచ్చి ప్రజానాట్య మండలి నుంచి మా తెలంగాణ మాకు కావాల్సిందే అని నినదించిండు. అంటే అన్ని సంవత్సరాలు పంతొమ్మిది వందల యాభై ఆరులో మనల్ని కలిపిన తర్వాత కూడా అన్ని సంవత్సరాలు మన దగ్గర.
B R S general secretary R S Praveen Kumar మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి పోలీసుల పట్ల ప్రవర్తించిన తీరును తీవ్రంగా ఖండించారు. సంగారెడ్డి మున్సిపల్ ఎన్నికల పోలింగ్ సందర్భంగా జగ్గారెడ్డి పోలీసు అధికారులను దూషించారని, ఇది పోలీసుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే చర్య అని ఆయన పేర్కొన్నారు. జగ్గారెడ్డి దుర్భాషలాడిన వారిలో సర్కిల్ ఇన్స్పెక్టర్ శివకుమార్ యాదవ్ వంటి సమర్థవంతమైన అధికారులు ఉన్నారని ప్రవీణ్ కుమార్ గుర్తు చేశారు. శివకుమార్ యాదవ్ గతంలో రెండు వేల పంతొమ్మిది తొమ్మిది సమయంలో ఉగ్రవాదులు, మాఫియా డాన్లపై దాడులు చేసి రాష్ట్ర ప్రతిష్టను పెంచినటువంటి అధికారి అని, అలాంటి వ్యక్తిని అవమానించినటువంటి దారుణమని విమర్శించారు. ఇక సామాన్యులపై లేదా ప్రతిపక్ష సోషల్ మీడియా కార్యకర్తలపై వెంటనే కేసులు పెట్టే పోలీసులు విధుల్లో ఉన్నటువంటి అధికారులను బహిరంగంగా దూషించిన జగ్గారెడ్డిపై అప్పటికప్పుడు కేసు ఎందుకు నమోదు చేయలేదని ప్రవీణ్ కుమార్ నిలదీశారు.
అంత మంచి రెప్యుటేషన్ ఉన్న ఒక అధికారిని, చట్టం ప్రకారం డ్యూటీ చేస్తున్న అధికారిని పట్టుకొని T P C C working president ex M L A Sangareddy Jaggareddy ఘోరంగా అంటే ఘోరంగా అవమానించిండు.
మరి సంగారెడ్డికి పోయింది జగ్గారెడ్డి, ఆయన సంగారెడ్డి ఎక్స్ఎమ్మెల్యే కావచ్చు, కానీ జగ్గారెడ్డి మామూలుగా పోలేదు. జగ్గారెడ్డి ఇక చూడండి, జగ్గారెడ్డి రౌడీ షీటర్లను వెంబడేసుకొని పోయిండు. ఈ బ్లూ సర్కిల్లో ఉన్న వ్యక్తి రౌడీ షీటర్ అబ్బాస్ అనే ఒక రౌడీ షీటర్. ఇగో ఈయన ఆయన ఇన్స్టాగ్రామ్ పేజ్ చూడండి, అబ్బాస్ రౌడీ అని రాసుకున్నాడు. ఇలా కాంగ్రెస్ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ కు ఈ రౌడీ షీటర్లతో ఏం పనండి? వీళ్ళు గోల్కొండ ప్రాంతానికి చెందిన రౌడీ షీటర్లు. ఈ అబ్బాస్ పేరు మీద ఒక rowdy sheet Golconda police station ఉన్నది. ఈ మధ్య కాలంలోనే దాన్ని నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ఈయన అబ్బాస్ యొక్క అనుచరుడు మాజిద్. వీళ్ళిద్దరు కూడా రౌడీ షీటర్లే. వీళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి, ఎక్స్టార్షన్ కేసులు ఉన్నాయి. వీళ్ళను పట్టుకొని ఒక ఎక్స్ఎమ్మెల్యే టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎట్లా పోతాడండి? వీళ్ళేమన్నా అక్కడ ఓటర్లా? గోల్కొండ ఓటర్లా? వీళ్ళ వాళ్ళు సంగారెడ్డి ఓటర్లా? అది ఒక ఎక్స్ఎమ్మెల్యే వంద మీటర్ల లైను, అక్కడి వరకే ఎవరైనా పోవచ్చు. వంద మీటర్ల లైను దాటి లోపలికి పోయి ఒక క్యాండిడేట్ కొడుకు రిజ్వానా అనే ఆమె.
అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు, ప్రభుత్వాలు వస్తూ పోతూనే ఉంటాయని మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పేర్కొన్నారు. లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ రౌడీయిజం ప్రదర్శించింది, ప్రజలు గమనిస్తూనే ఉన్నారని చెప్పారు. కానీ జనరల్ ఎలక్షన్స్ లో గులాబీ జెండా ఎగరటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఎప్పటికైనా తెలంగాణకు రక్షణ కవచం గులాబీ జెండా అని శ్రీనివాస్ యాదవ్ అభిప్రాయపడ్డారు.
కోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మాట్లాడుతురు, గట్టిగా మాట్లాడుతుర్రు, పోలీసులు పెడుతుర్రు, ఇష్టం ఉన్నట్టు రౌడీజం చేస్తుర్రు. సరే, ఎవడు ఎవరికి శాశ్వతం కాదు. రౌడీజం గుండాయిజం మనకు కూడా తెలిసిందే కదా. తెలంగాణ ఉద్యమ పోరాటంలో అనేకమైనటువంటి పోరాటాలు చేసి కేసులతోని జైళ్ళకు పోయినటువంటి పార్టీ కదా ఇది. కాబట్టి దేనికి భయపడవలసినటువంటి అవసరం లేదు. రాజకీయాలలో ఒడిదుడుకులు ఉంటాయి, కానీ తప్పకుండా ఒకసారి ప్రజలు ఆలోచించి దొంగ మాటలు చెప్తున్నారు కదా, వీళ్ళకి అవకాశం ఇస్తామని చెప్పి వాళ్లకు నిజమేందో బట్టబయలు అయిపోయింది. తిరిగి కేసీఆర్ గారు వస్తే పదిహేను ఇరవై సంవత్సరాల వరకు తిరిగి ఈ రాష్ట్రంలోనే గులాబీ జెండా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుడు, ఒక రాష్ట్రాన్ని పరిపాలన చేసినటువంటి నాయకుడు, నా రైతు బాగుండాలి, నా అక్క చెల్లె బాగుండాలి, నా తమ్ముళ్ళు బాగుండాలి, ప్రజలు బాగుండాలని నిరంతరం శ్రమ చేసినటువంటి నాయకుని పట్టుకొని, అంత వయసున్నటువంటి నాయకుని పట్టుకొని ఈ నీచమైనటువంటి భాష మన కండ్లారా చూస్తున్నాం. ఈ విధమైనటువంటి భాషని ఈరోజు మనం మొన్న ముఖ్యమంత్రి గారు హార్వర్డ్ యూనివర్సిటీకి పోయిండంట, ఎక్కడ? అమెరికాలో.
హార్వర్డ్ యూనివర్సిటీకి ఆయన వచ్చిన తర్వాత ఏం మాట్లాడిండో చూసిర్రు. అందరం ఏమనుకున్నాం, ఈయన యూనివర్సిటీ పోయి వచ్చిండు కదా, కొంత పద్ధతి మారుతుందేమో, భాష మారుతుందేమో, వచ్చిన తెల్లారే షురూ చేసిండు. కాబట్టి కుక్క తోకకు అది ఎంత చేసినా అది వంకరనే ఉంటుంది అనేటువంటి విషయాన్ని.
నేను పిల్లిని కాదు టైగర్ను అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో పోలీసులు, అధికారులు కాంగ్రెస్ పార్టీ కోసం ఒకవైపు కొమ్ము కాస్తున్నారని విమర్శించారు. అయితే రేవంత్ రెడ్డితో ఉన్న స్నేహం కారణంగానే గత రెండు సంవత్సరాలు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ ఆ పరిస్థితిని సహించారని తెలిపారు.
ఇంగిత జ్ఞానం లేదా ఆ మేరకు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా? అదే చెప్తున్నాం. ఇక ఇది ఆఖరి రోజు. ఇక నుంచి మా జోలికి ఎవరైనా వచ్చినా ఇప్పుడు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి మా మొదటి డిమాండ్ వాళ్ళపైన. అదేవిధంగా ఈ అరాచకాలు చేస్తున్న వాళ్ళని తక్షణం ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్లు కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. రెండోది, ఎవరైనా సరే సిపిఐ కార్యకర్తలు కానీ లేదా ప్రజల మీద కానీ అమాయక ప్రజల మీద కానీ మీరు దౌర్జన్యం చేస్తే దౌర్జన్యం చేస్తే ఏ పోలీస్ అధికారి అయినా మరి ఎవరైనా సరే ఊరుకునే సమస్య లేదు. ఖచ్చితంగా మాకున్న ఆయుధం ఆందోళన, మాకున్న ఆయుధం పోరాటం, మాకున్న ఆయుధం ఉద్యమం. దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఇది ఇది ఒక సంకేతం మాత్రమే. ఇక నుంచి మీరు ఏం చేయ ఎలా మార్చుకుంటారో ఎలా చేసుకుంటారో అధికారులు మీ మీకు మీరు ఆలోచన చేసుకోండి. ఇక యుద్ధం మొదలవుతుంది. ఈ యుద్ధం మొదలైనప్పుడు ఇక ఆగను ఆగదు. ఒక ఎమ్మెల్యే పోస్ట్ కోసం తల ఉంచేవాడిని కాదు, ఒక ఏదో ఇంకేదో వ్యక్తిగత ప్రలోభాల కోసం తల వంచను నేను. ఇది నేను పుట్టి కమ్యూనిస్ట్ పార్టీలో చేరిన దగ్గర నుంచి నేను అసలు సిసలైన కమ్యూనిస్ట్గా జీవితం గడిపిన వాడిని. ఎన్ని అవమానాలు భరిస్తాం? రెండేళ్ల నుంచి ఇదే అవమానం. గెలిచిన దగ్గర నుంచి ఒక
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం స్వయంభూ మొగిలేశ్వర స్వామి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంకురార్పణతో ప్రారంభమయ్యాయి. స్వయంభూ మొగిలేశ్వర స్వామి దేవస్థానంలో శివుని సన్నిధిలో అభిషేకం, అంకురార్పణ కార్యక్రమాలు ఆలయ వంశపారంపర్య ధర్మకర్త ఎంబి విజయకుమార్ ఆధ్వర్యంలో ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయ అభివృద్ధి కోసం పూర్వీకుల నుంచి భక్తి శ్రద్ధతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. దక్షిణ కాశీ పేరొందిన మొగిలి దేవాలయాన్ని శివరాత్రి బ్రహ్మోత్సవాలను దర్శించుకోవడం పట్ల భక్తులకు అనేక లాభాలు జరుగుతాయన్నారు.
కానిపాకుల మారి ఫ్రీగా ఉండేట్లు చేయాలంటే కాణిపాకుల మారి రాతి పని రాతి పని చేయాలని వీళ్ళని నేను అభ్యర్థిస్తూ, దీన్ని ఈ ఉత్సవాల్లో ఏమీ ఇబ్బందులు లేకుండా మెయిన్ సామాన్య భక్తులు దర్శనం ఫ్రీగా అయ్యేటట్లుగా.
ధార, ఆ యొక్క ధార పెట్టి దానికి అభిషేకం చేయిస్తారు ఇక్కడ. ఆ విధానంగా పంచామృత అభిషేకాలు చేసిన వల్ల ఆ లింగోద్భవకాల అభిషేకం ఆ స్వామి పుట్టాడు కాబట్టి అది ఆదివారం అయ్యి ఎట్లయినా సోమవారం ఉదయం వస్తుంది, కలిసి వస్తాం ఇతర. కాబట్టి ఆ విధానంగా విశేషమైన క్షేత్రంలో మీరు ఆ భక్తులు దర్శనం చేస్తే చాలా విశేషం.
పదకొండు రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ఇక్కడ. కాబట్టి మహాశివరాత్రి తప్పకుండా దర్శనం చేయండి. అదే విధానంగానే రథోత్సవం దర్శించ
హంసవాహనం, పద్నాలుగవ తేదీ సింహవాహనం, పదహైదవ తేదీ వృషభవాహనం, పదహారవ తేదీ శేషవాహనం, పదిహేడవ తేదీ కామధేను వాహనం, పద్దెనిమిదవ తేదీ భృంగి వాహనం, పంతొమ్మిదవ తేదీ బ్రహ్మోత్సవ రథోత్సవం ఉంటుంది. ఇరవైవ తేదీ పుష్పపల్లి సేవ ఉంటుంది. ఇరవై ఏడవ తేదీ సూర్యప్రభ వాహనం, చంద్రప్రభ వాహనం ఉంటుంది. పదహైదవ తేదీ శివరాత్రి సందర్భంగా ప్రత్యేక అభిషేకం ఉంటుంది. లింగోద్భవ అభిషేకం ఉంటుంది. ఆ రోజు వృషభ వాహనము ప్రత్యేకంగా.
ఉత్సవము, రథోత్సవము, కుషపల్లికి ఈ కార్యక్రమాలన్నీ నిత్యము జరుగుతుంటాయి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మున్సిపాలిటీ పదో వార్డులో మున్సిపల్ ఎన్నికల సమయంలో సంచలన వ్యాఖ్యలు వెలువడ్డాయి. తనకు ఓటు వేయలేదని డబ్బులు కుక్కర్లు వెనక్కి ఇవ్వమని అవమానకరంగా చెప్పిన కాంగ్రెస్ అభ్యర్థి స్థానిక ప్రజలు గందరగోళాన్ని సృష్టించారు. ప్రజలు ప్రశ్నిస్తున్నారు, డబ్బులు కుక్కర్లు ఎందుకు ఇవ్వమని అడిగారు, ఇలా అవమానకరంగా ప్రవర్తించడం ఎందుకు అని తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇచ్చారు. మేము ఈలే మీ మన కూడా లేదు, ఓటేయండి అమ్మా అన్నాం. ఓటేస్తే వేస్తామండి, ఎటుంటే అటు వేస్తాం అని అన్నాం. కుక్కలు ఇచ్చారు, రెండు వేల ఐదు వందలు డబ్బులు ఇచ్చారు. మా కుక్కలు మాకు ఇచ్చాయి, మా డబ్బులు మాకు ఇచ్చేయండి అంటాం. బాగుందా? మేము ఈ వారం అనలేదుగా. పదింటికి వచ్చారు, ఇచ్చారు. గుమ్మాలు లేపు లేపు కొట్టారు, తలుపులు కీసులు ఇచ్చారు ఇచ్చారు. మేము ఈలే మీ మన కూడా అనలేదు, ఓటేయండి అమ్మా అన్నాం. ఓటేస్తే వేస్తామండి, ఎటుంటే అటు వేస్తాం అని అన్నాం. కుక్కలు ఇచ్చారు, రెండు వేల ఐదు వందలు డబ్బులు ఇచ్చారు. మా కుక్కలు మాకు ఇచ్చాయి, మా డబ్బులు మాకు ఇచ్చేయండి అంటాం. బాగుందా? మేము ఈ వారం అనలేదుగా. పదింటికి వచ్చారు, ఇచ్చారు. గుమ్మాలు లేపు లేపు కొట్టారు, తలుపులు కీసులు ఇచ్చారు ఇచ్చారు. మేము ఈలే మీ మన కూడా అనలేదు.
కేంద్రంలో మోడీ సర్కార్ అనుసరిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ సామర్లకోట సిఐటియు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మెలో భాగంగా భారీ ర్యాలీ నిర్వహించారు. సామర్లకోట మెహర్ కాంప్లెక్స్ నుండి స్టేషన్ సెంటర్, బల్ల మార్కెట్ సెంటర్ వరకు ప్రదర్శన జరిగింది. ఈ సందర్భంగా బెవరేజెస్ హమాలీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు విప్పర్తి కొండలరావు, అంగన్వాడీ వర్కర్ సీనియర్ జిల్లా నాయకురాలు ఎస్తేరు రాణి కేంద్ర ప్రభుత్వ కార్మిక రైతు వ్యతిరేక కార్పొరేట్ అనుకూల విధానాలను నిరసిస్తూ సమ్మె నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. వారు కేంద్రం తీసుకొచ్చిన నాలుగు కొత్త లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను నిలిపివేయాలని, ఉపాధి హామీ పథకంలో మార్పులను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి రమేష్ బాబు డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా నిర్వహించిన కార్మిక సంఘాల సమ్మెలో భాగంగా నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలో అంగన్వాడీ ఉద్యోగులు, మున్సిపల్ కార్మికులు భారీ ర్యాలీ, ధర్నా నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి, అంగన్వాడీ యూనియన్ జిల్లా అధ్యక్షులు ఏ రమేష్ బాబు మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, విద్యుత్ సవరణ చట్టం, ఉపాధి హామీ చట్ట సవరణలు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
ఉపసంహరించుకోవాలి ఉపాధి హామీ చట్ట సవరణను.
ఇచ్చిన పిలుపు మేరకు అంగన్వాడీ టీచర్స్ ఆయాలందరము పాల్గొంటున్నాము. ముఖ్యమైన విషయాలు ఏంటంటే మాకున్న బాధలు ఇప్పటి వరకు కూడా మాకు కనీస వేతనం అనేది లేదు, కార్మికురాలుగా కూడా గుర్తింపు లేదు, ఈఎస్ఐ పెన్షన్ సౌకర్యం కూడా లేదు, చనిపోతే ఇన్సూరెన్స్ డబ్బులు కూడా లేవు. ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఈ యొక్క ఉద్యోగంలో కొనసాగుతున్నాం కానీ ఇప్పటికీ రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని చెప్పి రిటైర్మెంట్ చేసి ఇంట్లో కూర్చుండబెట్టిండ్రు. ఇప్పటికీ రిటైర్మెంట్ బెనిఫిట్ లేదు, ఎలాంటి సౌకర్యం లేదు. కాబట్టి తప్పకుండా ఉద్యోగ భద్రత ఇవ్వాలి, కనీస వేతనము ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలా, ఇన్సూరెన్స్ సౌకర్యం ఇవ్వాలా. ఆ యొక్క కుటుంబంలో రిటైర్మెంట్ అయినా చనిపోయినా ఆ యొక్క కుటుంబంలో ఉన్న సభ్యురాలకే ఉద్యోగం కల్పించాలా. మా హక్కులు సాధించు సాధించుకున్నంత వరకు మేము ఉద్యమం చేపడతామని తెలియజేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు ఏదైతే కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలను మార్చి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావటం జరిగిందో, వీటి మూలంగా కార్మికులకి కనీస వేతనాలు అమలు జరగక, ఎనిమిది గంటల పని అమలు జరగక, ఏ రకమైనటువంటి కార్మిక హక్కులు ఈరోజు కార్మిక వర్గానికి వర్తించకపోవటంతో పాటు ఈరోజు అంగన్వాడీ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఈ స్కీమ్ నడుస్తున్నప్పటికీ కనీస వేతనాలు ఇవ్వకుండా, ఉద్యోగ భద్రత కల్పించకుండా, కార్మిక చట్టాలు ఏవి వర్తింపచేయకుండా ఈరోజు వెట్టి చాకిరీ చేయించుకుంటా ఉన్నారు. ఈ విధానాల్ని నిరసిస్తూ అట్లాగే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే గ్రామీణ పేదలకి ఉపాధి హామీ చట్టం ఉందో, ఈ ఉపాధి హామీ చట్ట సవరణ చేయటం మూలంగా పేదలు మరింత పేదరికంలోకి నెట్టబడతారు. ఉపాధి హామీ చట్టాన్ని యథాతథంగా కొనసాగించాలని, అట్లాగే ఈరోజు విద్యుత్ రంగ సంస్కరణల్ని కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని, అట్లాగే ఈరోజు ఏదైతే రైతాంగానికి ఇచ్చేటువంటి సబ్సిడీ విత్తనాలని విధానాన్ని కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టే పద్ధతుల్లో చట్టం చేయటం జరిగింది, దాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కార్మిక సంఘాల సమ్మెలో భాగంగా భీమ్గల్ ప్రాంతంలో ఈ సమ్మె నిర్వహించటం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే తన విధానం
ఇచ్చిన పిలుపు మేరకు అంగన్వాడీ టీచర్స్ ఆయాలు అందరము పాల్గొంటున్నాము. ముఖ్యమైన విషయాలు ఏంటంటే మాకున్న బాధలు ఇప్పటి వరకు కూడా మా కనీస వేతనం అనే.
ఇవి bulletin updates. Keep watching Jet News.